మనకందరికీ తెలుసు, ఈ నెల 22వ తేదీ అయోధ్యలోని రామ జన్మభూమి స్థానంలో నిర్మిస్తున్నటువంటి శ్రీరామ ఆలయానికి ప్రాణ ప్రతిష్ఠ జరగనున్నది. ఈ ఆలయము మన సంస్కృతికి ఆధునికమైనటువంటి చిహ్నము. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా హిందువులకు అచంచలమైనటువంటి విశ్వాసానికి ప్రతీక అయోధ్యలోని రామజన్మభూమి దేవాలయం మన జాతీయ పూర్తి చిహ్నంగా మారుతుంది. ఇది రాబోయే తరాలకు ఒక విశ్వాసాన్ని ఇచ్చేటువంటి దేవాలయము. ఈ సందర్భంగా రాజకీయాలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ కూడా అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. 14 సంక్రాంతి నుండి 22 జనవరి వరకు దేశంలో, తెలంగాణలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, ప్రార్థనా స్థలాలు, దేవాలయాల ప్రాంగణాలలో స్వచ్ఛతా అభియాన్ నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. ప్రత్యేకంగా పుణ్యక్షేత్రాలలో పరిశుభ్రత పాటించేటువంటి విషయంలో భక్తులను చైతన్యం చేస్తాం. అదేవిధంగా అక్కడ అన్ని రకాలుగా 22 వరకు సాధ్యమైనంత అన్ని దేవాలయాలలో మా పార్టీ కార్యకర్తలు, ప్రజలు, స్థానికంగా ఉన్నటువంటి భక్తులను కూడా మోటివేట్ చేస్తాము. 22వ తేదీ ఉదయం 10:30 గంటలకు అన్ని దేవాలయాల దగ్గర ఆయా దేవాలయ కమిటీల నేతృత్వంలో అయోధ్యలో జరిగేటువంటి కార్యక్రమాన్ని స్క్రీన్ ద్వారా అక్కడ ప్రదర్శించేటువంటి కార్యక్రమం, ఆ గ్రామం గాని, ఆ బస్తీ గాని, ఆ కాలనీ కానీ ప్రజలందరూ కూడా సమిష్టిగా, సామూహికంగా అయోధ్యలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని తిలకించే విధంగా ఏర్పాట్లు చేయడము, అక్కడ ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత అన్ని దేవాలయాలలో దీపారాధన చేయడము, అక్కడ అన్ని రకాలుగా ప్రజలతోటి ప్రసాద వితరణ చేయడము, అదే రోజు సాయంకాలము ప్రతి హిందూ ఇంటి ముందు ముగ్గులతో అలంకారం చేయడము, అదేవిధంగా ఆ రోజు పచ్చ తోరణాలతో అందరి ఇండ్లు అలంకరించుకోవడము, 500 సంవత్సరాలైంది కాబట్టి 5 రామజ్యోతులను మన ఇంట్లో వెలిగించుకోవడము, ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి దేవాలయ నిర్మాణ కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ కూడా స్పందించి పాల్గొంటుంది.